Hi friends, welcome to Chinnitalli vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నేను వెరైటీ chicken fry అయితే చాలా సింపుల్గా చేసుకునేది అయితే నేను మీకు క్లియర్గా చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవటం కూడా చాలా తేలిక. ఈ chicken fry చేసుకునేటప్పుడు స్మెల్ అయితే అద్దిరిపోతుందన్నమాట. మీ చుట్టుపక్కల ఇళ్ళకు కూడా వచ్చేస్తుంది స్మెల్, అంత అంత టేస్టీగా ఉంటుంది, అంత సూపర్గా అయితే ఉంటుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అదిరిపోతుంది. మీకు రెస్టారెంట్ స్టైల్లో అయితే దొరుకుతుందన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ chicken అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ కూడా పిండేసేసి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందిట్లో అయితే ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. మనం ఫస్ట్ అయితే దీన్ని మంచిగా అయితే మసాలాలు పట్టించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, అలానే కొంచెం కారం వేసేసి బాగా అయితే కలిపేసేస్తున్నాను. ఇది కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని ఇదే విధంగా పక్కనైతే ఉంచేసేయాలి. అప్పుడు మనకి ఈ ఉప్పు కారం అనేది చికెన్కి అయితే మంచిగా పట్టేస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది ఇట్లా మొత్తం అయితే మంచిగా కలిపేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ chicken fry కి వచ్చేసి స్పెషల్ మసాలా అయితే చేసుకుందాము. ఇందులో నేను చెక్క, అలాగే అనాస పువ్వు కొంచెం, అట్లానే కొంచెం ఎండు కొబ్బరి, 2 యాలుక్కాయలు, 4 లవంగాయలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందుట్లో వచ్చేసి కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఫస్ట్లో కొంచెం కారం వేసుకున్నాను కదా, ఇప్పుడు కర్రీ కావాల్సిన ఫ్రై కావాల్సినంత కారం అయితే వేసుకున్నాను. అట్లనే 2 స్పూన్స్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం కూడా మనం మెత్తగా అయితే పౌడర్ చేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్నటువంటి ప్యాన్ అయితే తీసేసుకొని మన కర్రీకి అంటే ఈ ఆల్రెడీ కొంచెం చికెన్లో ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది మనకి మంచిగా ఫ్రై అయ్యి మంచి గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి. మనం ఈ chicken fry కి గ్రేవీ అయితే ఈ ఆనియన్ వల్లే వస్తుందన్నమాట. ఈ ఉల్లిపాయలు అనేది మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల మనకు ఉల్లిపాయలు అనేది త్వరగా వేగుతాయి.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి chickenfry అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం chicken తోటి చాలా రకాల వెరైటీస్ అయితే చేసుకోవచ్చు కదా. రకరకాల ఫ్రైలు చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు. కర్రీ కన్నా కూడా ఎక్కువ chickenfry అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మనం పప్పులో కానీ రసంలో కానీ ఎందుట్లోనైనా కానీ ఈజీగా తినేయచ్చు. లేదంటే అలా ఉత్తదే కూడా మనం స్నాక్ కింద కూడా తీసేసుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఈ ఆనియన్ వేగడమే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. ఈ ఆనియన్ అనేది మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ chickenfry వచ్చేసి మినిమం మనకి ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో లేకుండా బయట పెట్టేసుకున్నా కానీ మనకి పాడవదనమాట. అంత టేస్టీగా అంత సూపర్గా అయితే ఉంటుంది. ఇదిగో చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇంకొక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఈ మనము నానబెట్టేసుకున్నాం కదా ఈ chicken కూడా, ఇది కూడా అయితే నేను బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు ఆనియన్ ఫ్రై అవ్వగానే ఈ chicken కూడా వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకు ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 స్పూన్స్ అయితే ఫ్రెష్గా చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మనకు పచ్చివాసన పోయేంతవరకు అయితే వేపేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి chicken కూడా అయితే వేసేసుకుందాము. మనము ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేసే కలిపెట్టుకున్నాం కదా, అందుకని చెప్పేసి నేను స్టార్టింగ్లో ఆయిల్ కొంచెం అయితే తక్కువే వేసాను. ఇప్పుడు ఈ chicken కూడా వేసేసుకొని మొత్తం అయితే మంచిగా కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది కదా. అందుకని ఇది మొత్తం అయితే బాగా మంచిగా కలిపేసేసుకొని పెట్టేసుకుందాము. ఇదిగో చూసారుగా, ఇప్పుడు మనం ఇందు ఆల్రెడీ ఫస్ట్లో అయితే కొంచెం సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు ఈ ఫ్రైకి కావాల్సిన సరిపడ్డా మిగతా సాల్ట్ కూడా అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను. లాస్ట్లో దించిపోయేటప్పుడు కూడా ఇంకొంచెం కరివేపాకు అనేది వేస్తాను. ఇది మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఉడికిచ్చేసుకుందాం. ఎందుకంటే మనం అలా మూత పెట్టి ఉడికించడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఫ్రై మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీ యమ్మీగా అయితే ఉంటుంది. ఎంత రాని వాళ్ళైనా కానీ ఈజీగా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఫాస్ట్గా అయితే నేర్చుకోవచ్చు. ఇప్పుడైతే మనం మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాము. మనకి ఇలా ఉడికించుకునేటప్పుడే ఈ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఎగిరిపోయి మనకు ఆయిల్ అనేది మంచిగా అయితే సపరేట్ అవ్వాలి. అదిగో చూసారు కదా, ఆయిల్ అనేది లైట్గా సపరేట్ అవుతుంది కదా. ఇంకా వాటర్ అయితే వస్తాయి, ఆ వాటర్ కూడా మొత్తం ఎగిరిపోవాలన్నమాట.
ఇదే విధంగా మంచిగా అప్పుడప్పుడు ఒక 5 మినిట్స్‌కి, 2 మినిట్స్‌కి మధ్య మధ్యలో మూత తీసేసి మంచిగా అయితే కలిపేసేసుకుందాము. ఈ మందంగా ఉన్నటువంటి బాండీ తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి chicken అనేది అడుగంటదనమాట. మంచిగా అడుగంటుకోకుండా మంచిగా అయితే ఫ్రై అవుతుంది. ఇదిగో చూసారు కదా, మనకు ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అయిపోతుంది కదా. ఈ విధంగా అయితే మంచిగా అయితే ఉడికిచ్చేసుకుందాము. మనకి ఇంకా దగ్గరకైతే రావాలి. ఫ్రెండ్స్, నాకు నా వీడియోస్‌కి వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయండి. అదే నా cooking వీడియోస్‌కి అయితే తక్కువ వస్తున్నాయి. అలానే నా డైమండ్ వీడియోస్‌కి అయితే మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం స్పెషల్‌గా తయారు చేసుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా అయితే కలిపేసేసుకుందాము. మనం ఈ మసాలా పౌడర్ అనేది వేసుకున్న తర్వాత బాగా మీడియంలో పెట్టేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టేసుకొని బాగా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మీ కారపొడి వేసిన తర్వాత, అంటే ఈ మసాలా అనేది వేసిన తర్వాతే మనకి chicken అనేది బాగా దగ్గరకు అయితే ఉడకాలన్నమాట. అంటే ముక్క అనేది బాగా రోస్ట్ అవుతుంది. అది మనం సిమ్లో ఉంచుకొని చేసుకోవటం వల్ల అవుతుంది. హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే chicken అనేది మాడిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కొత్తిమీర, కరివేపాకు అనేది వేస్తున్నాను. కరివేపాకు ఇప్పుడు ఎందుకు వేసాను అంటే మళ్ళీ రెండోసారి మనం లాస్ట్ మూమెంట్లో ఉన్నప్పుడు మనం కరివేపాకు అనేది వేసుకోవటం వల్ల ఆ టేస్ట్ అనేది చికెన్కి ఇంకా మంచిగా అయితే యాడ్ అవుతుంది. కానీ చాలా ఈ కరివేపాకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా అయితే కలిపేసేసుకుందాము. మనము ఈ మసాలా అనేది వేసిన తర్వాత మనం సిమ్లోనే మినిమం ఒక 10 మినిట్స్ 12 మినిట్స్ వరకు అయితే మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ముక్క అనేది మంచిగా ఫ్రై అవుతుంది. అదిగో చూసారు కదా, చాలా బాగా రెడీ అవుతుంది కదా. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసుకుందాము, రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ కర్రీ చేసేటప్పుడు నాకు ఏలైతే కాలిందనమాట. మనం ఈ కాలినప్పుడు వెంటనే మన ఇంట్లో టూత్ పేస్ట్ అనేది ఉంటుంది కదా, అది వెంటనే అయితే అప్లై చేసేయాలి. వాటర్ తగలకుండా వెంటనే టూత్ పేస్ట్ అనేది రాయటం వల్ల మనకి అక్కడ చల్లగా ఉంటుంది. అలానే మనకి అక్కడ పొంగు అనేది, బొబ్బ అనేది రాకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగో చూసారు కదా, మనకి chicken అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చపాతీలో కానీ, లేదంటే రైస్లో కానీ, పరోటా, నా బటర్ నాన్లో కానీ, ఎందుట్లోకైనా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తిన్నా కూడా చాలా ఎమ్మీగా అంటే ఎమ్మీగా అయితే ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఫైనల్లీ నా chickenfry అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే నాకు మంచి మంచి కామెంట్స్ కూడా చేయండి, ఓకేనా? ఇదిగో చూడండి ఎంత ఎంత మంచిగా ఫ్రై అయిందంటే బాగా డీప్ ఫ్రై లాగా రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం 1 వీక్ వరకు బయట అయితే స్టోర్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మనం పిల్లలకి హాస్టల్కి పంపించాలన్నా కానీ ఇదే విధంగా అయితే వాళ్ళకి పంపించేయచ్చు.
అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ స్పైసెస్ కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి కారంగా కూడా చాలా లిమిట్గా మీడియంగానే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.